మందసం పడిపోబోతూ ఉంటే పడిపోబోతున్న మందసాన్ని అట్లా పట్టుకున్నాడు, అక్కడికక్కడే చచ్చిపోయారు. ఆ స్థలానికి దావీదు ఏమని పేరు పెట్టాడు తెలుసా? పెరుజుజ్జా అని పేరు పెట్టాడు. పెరుజుజ్జా అంటే వినాశనం. నేనంట, మందసం రావటం వినాశనమా ఆశీర్వాదమా? కానీ వినాశనం కలిగింది. దావీదుకు అర్థం కాల, బాబోయ్ ఈ మందసం ఏంటి ఎంత కీడు చేసింది బాబోయ్, ఇంతవరకు ఎంత కీడు జరిగిందంటే ఇక లోపలికి తీసుకొస్తే ఎంత కీడు జరిగిద్దోనని ఆ మందసం అక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఒబేదేదు అనే వ్యక్తి మందసాన్ని 3 నెలల పాటు తన ఇంట్లో ఉంచుకోవటాన్ని బట్టి ఒబేదేదోమును, అతని పిల్లలను, అతని కలిగిన సొత్తంతటిని దేవుడు ఆశీర్వదించాడట. ఒబేదేదోమును ఆశీర్వదించిన వార్త సింహాసనం మీద కూర్చున్న రాజుకు చేరింది. ఒకసారి నా వైపు చూడండి. ఒక సాధారణమైన వ్యక్తిని కూర్చున్న వార్త అసాధారణమైన వ్యక్తికి చేరింది. దేన్ని బట్టో తెలుసా? ఒబేదేదోము ఇంటిలో దేవుడున్నాడు.
దేవుడున్నాడు.
మరలా అంట, సాధారణమైన వాడివై ఉండొచ్చు, దేవుడు ఒక్కడు నీతో ఉంటే సాధారణమైన నిన్ను అసాధారణమైన స్థితిలో నిలవబెట్టడానికి దేవుడు శక్తి కలిగిన వాడు.
మరలా అంట, సాధారణమైన వాడివై ఉండొచ్చు, దేవుడు ఒక్కడు.
అసాధారణమైన వ్యక్తులకు పరిచయం చేయటానికి దేవుడు శక్తి కలిగిన వాడు. అరే రే రే, ఇప్పుడు ప్రాబ్లం మందసం దగ్గర కాదు, నేను తీసుకొచ్చే చోటే ఏదో ప్రాబ్లం ఉందని చెప్పి తప్పు తెలుసుకొని దిద్దుబాటు చేసుకొని మొదటిసారి మందసాన్ని తీసుకొచ్చేటప్పుడు ఎద్దుల బండి మీద తీసుకొచ్చాడు. రెండోసారి తీసుకొచ్చేటప్పుడు ఎద్దుల బండి మీద తీసుకురాలా, దేని మీద తీసుకొచ్చాడు? యాజకుల భుజం మీద మోపి. విన్నారా? నేను